కృష్ణా కరకట్టపై కాలుష్య నియంత్రణ మండలికి చెందిన దస్త్రాల దహనం కేసులో పోలీసులు లోతుగా దర్యాప్తు చేస్తున్నారు. విచారణలో ఇప్పటి వరకు లభించిన సమాచారం మేరకు కేసులో సెక్షన్లను మార్చే యోచనలో ఉన్నట్లు తెలిసింది. ప్రాథమికంగా బీఎన్ఎస్ఎస్లోని సెక్షన్ వన్ not six కింద కేసు నమోదు చేశారు. న్యాయ సలహా తీసుకుని ఆ మేరకు సెక్షన్లు మార్చనున్నారు. సమీర్ శర్మ వద్ద ఓఎస్డీగా పనిచేసిన రామారావు, డ్రైవర్ నాగరాజు, అటెండర్ రూపేంద్రల నుంచి పోలీసులు స్టేట్మెంట్లను రికార్డు చేసుకున్నారు. సెక్షన్లు మార్చిన తర్వాత ఓఎస్డీ రామారావును అదుపులోకి తీసుకుని లోతుగా విచారించనున్నట్లు సమాచారం. దస్త్రాలను ఎవరి నుంచి తీసుకున్నారు, వాటిని ధ్వంసం చేసేందుకు అనుమతి తీసుకున్నారా తదితర అంశాలకు సంబంధించి వివరాలను రాబట్టనున్నట్లు సమాచారం. పోలీసులు స్వాధీనం చేసుకున్న దస్త్రాలను క్షుణ్ణంగా పరిశీలించి వాటికి సంబంధించి నివేదికను సిద్ధం చేశారు. ఈ దస్త్రాలకు సంబంధించి వివరాలు పీసీబీ నుంచి రావాల్సి ఉంది. అవి ఏ రకమైనవి, వాటిలో ఏమైనా కీలక సమాచారం ఉందా అన్న వివరాలు పీసీబీ అధికారుల నుంచి ఇంకా రాలేదు. దీనివల్ల కేసు దర్యాప్తు ముందుకు సాగలేదు. పీసీబీ అధికారులిచ్చే వివరాల ఆధారంగా ముందుకు వెళ్లే ఆలోచనలో పోలీసులు ఉన్నారు.